బుల్లెట్ కన్నా బలమైనది, బుల్లెట్ కన్నా బలమైనది. విక్రమార్కుడుగా ఓటు వేయి. ఓటర్గా నమోదు చేసుకుందాం. బుల్లెట్ కన్నా బలమైనది, బుల్లెట్ కన్నా బలమైనది. విక్రమార్కుడుగా నమోదు చేసుకుందాం.
ఇలా చెట్ల దగ్గర బాగా వస్తుంది ఫోటో.
ఓటర్గా నమోదు చేసుకుందాం.
అదే చెట్టు కూడా రాను.
రేపటి మంచి కోసం, రేపటి మంచి కోసం. విక్రమార్కుడుగా ఓటు వేయి. My vote. Bullet కన్నా
ముజాఫర్ నగర్.
అందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకొని మంచి భవిష్యత్తు కోసం మనందరం మన బాధ్యత నిర్వహించాలి. ఇక్కడుండే పిల్లలందరూ కూడా మీ మీ తల్లిదండ్రులకి చెప్తారా ఓటు ఖచ్చితంగా వేయాలని? మా భవిష్యత్తు కోసం, మా భవిష్యత్తు బాగుండాలంటే ముందు మీరు ఓటేయండి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు అని చెప్తారా? అందరు పిల్లలు కూడా ఈ రోజు వెళ్ళి మే పదమూడో తేదీ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరిని, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరినీ, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరిని పోలింగ్ స్టేషన్ కి పంపించి వాళ్ళ ఓటుని వాళ్ళు వేసే విధంగా మీరందరూ మోటివేట్ చేయాలి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా మీ బాధ్యతను మీరు నిర్వహించాలి. ఇప్పుడే సమయము, ఖచ్చితంగా ఓటు ఉన్న వాళ్ళు వేయాలి, లేని వాళ్ళు ఉన్నదా లేదా చూసుకొని ఓటర్ ఓటరుగా నమోదు చేయించుకోవాలి ఖచ్చితంగా. మీరందరూ కూడా ఈరోజు మంచి సమాజం కోసం, మంచి భవిష్యత్తు కోసం ఓటు వేస్తామని ఈ సందర్భంగా శపథం చేయాలి. ఖచ్చితంగా చేస్తామా మన బాధ్యత? Thank you very much.